మీరు ఒక్కరికైనా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకో మీ క్లయింట్స్కో ఇది మీకు మహర్జాతకం నడుస్తుంది అని ఒక్కరికైనా చెప్పున్నారా అండి? అంటే నీకు అంతా బాగా నడుస్తుందమ్మా వెళ్ళిపో, నీకేం బాధ లేదు.
ఎవ్వరికి అట్లా చెప్పనండి నేను. నేను ఇంతవరకు అట్లా అంత పాజిటివ్‌గా అయితే ఎవరికీ చెప్పలేదు. ఇద్దరికి చెప్పాను. ఇప్పుడు కొన్ని వేల జాతకాలు చూశాను.
ఓకే.
ఒక ఇద్దరికి చెప్పింటాను. మీరైతే దుమ్ము లేపుతారు ఫ్యూచర్‌లో. ఇప్పుడైతే కష్టాలు కామను అని చెప్పింటా. కానీ ఇంక మాక్సిమం ఎవరో ఒకరు, ఎందుకంటే నా దగ్గర పొలిటికల్ నుంచి, సినిమా వాళ్ళ నుంచి, ఒక బి గ్రేడ్, సి గ్రేడ్ నుంచి
మీరు కన్నడలో కూడా చెప్తున్నారు కదా.
కన్నడ ట్రై యాహ్! సో, ఇంతమందిని చూస్తా ఉంటా కదా! కొంతమందికి చెప్తాను. మొన్న మధ్య ఒక హీరోయిన్‌కి కూడా చెప్పాను. నీకు మంచిగా అయితే లేదు పరిస్థితి అని చెప్పాను. అట్లనే జరుగుతుంది తనకు. కొంతమంది నాతో డేట్లు ఇది చేసుకొని డెలివరీలు చేసుకున్నోళ్ళు కూడా ఉన్నారు సెలబ్రిటీస్.
డేట్స్ అంటే టైము, పుట్టుకకి టైమా?
ఆ! ఆ! మరి ఎంతో చెప్పాను. బట్ ఏమంటే వాళ్ళు కోరుకునేది ఒకటే నాతో. మమ్మల్ని ఇంటర్వ్యూలో మా పేర్లు చెప్పొద్దు అంటాడనమాట.
ఓకే.
అది నా లిస్ట్ చూస్తే మీరే ఇదే యాహ్!
కాన్ఫిడెన్షియల్ వాళ్ళు.
కొంతమంది సెలబ్రిటీలు ఈ పేర్లు చెప్పేసి నెగెటివ్ ట్రోలింగ్‌కి గురైతా అంటారు.
ఓకే.
అది నా మీద పడకూడదని నేను ఏదో ఓవర్ పబ్లిసిటీకి సైడ్ రాలేదు.
చెప్పండి. ఓకే.
నాకంత ఇది కూడా లేదు. నా క్లయింట్స్ నాకున్నారు. సో, ఇలా మనం గ్రహస్థితి కాంబినేషన్‌ని బట్టి మనం మంచి, చెడు అన్నీ చెప్పేసేయొచ్చు.
ఓకే. కాదండి, మధ్యలో మీరు అదే పుట్టుకని కూడా మీరు టైం చూసుకొని మీరు పెట్టిన టైంకి వాళ్ళు అదే డెలివరీ చేసుకుంటున్నారని.
ఆ! హ్మ్. హ్మ్.
దేవుడు ఆల్రెడీ ఒక టైం ఫిక్స్ చేసేసి ఉంటాడు కదా, ఈ టైంకి వాళ్ళు వెళ్ళిపోవాలి.
ఆ టైంకి జాతకుడు ఆ టైంకి జాతకుడు ఈ జ్యోతిష్యుడు ఇలా పెట్టాలని రాసింటాడు భగవంతుడు. ఆ టైంకే జరిగేదట్లా. అంతే సింపుల్ లాజిక్. అదేదో నేను పెట్టినానని కాదు. ఆ టైంకి అక్కడ జరగాలని. మాకు ఒకసారి చిత్తూరు నుంచి ఒక చాలా పెద్ద కంపెనీ వాళ్ళు ఒకసారి కాల్ చేశారనమాట. ఒక మేడం కాల్ చేశారు.
ఓకే. ఓకే.
చాలా పెద్ద కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళకి షిప్పులు కూడా ఉన్నాయి. వాళ్ళ అమ్మాయి డెలివరీ కోసమని కాల్ చేశారు. Caesarean timing.
Okay.
నేను చెప్పానమ్మా ఈ టైంకి పెట్టండి అని చెప్పేసి. భగవంతుని దయో ఏమో తెలియదు కానీ నేను చెప్పాను, ఏం చెప్పానంటే ఈ టైంకి అయితే డెలివరీ పెడుతున్నాను, పిల్లోడికి 3 నెలలు బాగుండదు.
ఓకే.
డెలివరీ అయిన తర్వాత అయితే వాడు నస్స పెడతాడు మీకు, అవంటాడు ఇవంటాడు, హెల్త్ పోతుంది, మొత్తం పోతుందమ్మా. కానీ వాడు మృత్యుంజయుడు. మృత్యుంజయుడు అంటే మంచిగా లైఫ్, అదేమంటారు, పూర్ణాయుష్యుడు.
ఓకే. ఓకే.
మీరేం దిగులు పడద్దు, కానీ 3 నెలలు మటుకు నరకం చూపిస్తాడు మీకు అన్నాను. అంటే చూడండి జ్యోతిష్యం అనేది ఎట్లుంటుందంటే, బై గాడ్స్ గ్రేస్ నేను చెప్పిన టైంకే వాళ్ళు డెలివరీ సిజేరియన్ చేయించుకున్నారు. పుట్టినప్పటి నుంచి వాడు పుట్టినాక కూడా దాదాపు 10 డేస్ తల్లి దగ్గర లేడు వాడు.
ఓ.
వాడికి ఏదో అయిందని ఐసీయూలో పెట్టారు.
ఐసీయూలో పెట్టారు. అక్కడ నుంచి ఏదో మదనపల్లి అక్కడ తీసుకెళ్ళారు. అక్కడ నుంచి ఎక్కడికో కుప్పం తీసుకెళ్ళారు. వాడు నెల రోజులు తిరుగుతూనే ఉన్నాడు వితౌట్ మదర్.
అయ్యో!
ఈమె డైలీ ఫోన్ చేసి భార్గవ్ గారు ఇట్లా అయిందండి. అమ్మ ఏమీ కాదు, వాడు సంపూర్ణమైన ఆయుష్ ఉంది వాడికి.
ఆయుష్ హ్మ్.
లేదండి ఐసీయూలో పెట్టారండి, రేపో మాపో అంటున్నారండి డాక్టర్లు అని చేస్తుంది.
హ్మ్.
నేను చెప్పానమ్మా ఏమీ కాదంటే మీరు అంటారు అంటే పాపం తల్లి కదా, మీరు అంటారండి వాడికి దినదిన గండం లాగుంది అంటే, అమ్మా నేనే కదా ముహూర్తం పెట్టినాను, నాకు తెలుసు వాడికి ఏం జరుగుద్ది అనేది, కానీ టెన్షన్ ఉంటుంది తల్లిగా, కానీ వాడికి ఏం కాదని చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత చూడండి అమ్మా 1.5 మంత్ తర్వాత వాడు ఎట్లా నసుగుడు స్టార్ట్ చేసాడు. 3 మంత్స్ తర్వాత వాడు అత్యద్భుతంగా తయారైనాడు ఆ పిల్లగాడు.
హ్మ్.
ఆమె ఇప్పటికీ చాలా గ్రాటిట్యూడ్ షో చేస్తుంది.
ఓకే.
చాలా thanks అండి, బట్ చాలా అద్భుతం మీరు చెప్పినట్టు 3 నెలలకి అంటే ఇదేదో నేను గొప్ప అని చెప్పట్లేదండి, శాస్త్రంలో ఏం జరగాలంటే అది పక్కా జరిగే తీరుతుంది.
హ్మ్.
బట్ డయాగ్నోస్ చేసే జ్యోతిష్యుడు ఉండాలి. మీరు అనొచ్చు మరి అన్ని 100% 100 అంటే చూడండి, నేను కూడా 80%, 65 to 80% predict చేయగలుగుతా. కొన్ని పోతాయి, కొన్ని పోతాయి, నేనేం బ్రహ్మదేవుని కాదు కదా, కొన్ని పోతాయి.
ఓకే. ఓకే. హుహు.